ఇంగ్లాండ్లో దారుణం జరిగింది. శనివారం అర్ధరాత్రి సమయంలో లోకల్ ట్రైన్లో ఓ దుండగుడు కత్తితో ప్రయాణికులపై దాడి చేశాడు. దీంతో పది మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనలో గాయపడిన తొమ్మిది మంది పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. శనివారం అర్ధరాత్రి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ సమీపంలోని హంటింగ్డన్ రైల్వే స్టేషన్ నుంచి లండన్కు రైలు బయలుదేరింది. ఈ క్రమంలో ఓ దుండగుడు ప్రయాణికులపై కత్తితో దాడికి తెగబడ్డాడు. ప్రయాణికులు భయంతో కేకలు వేశారు. కొందరు ప్రాణభయంతో టాయిలెట్లలో దాక్కున్నారు. కత్తిపోట్ల కారణంగా ప్రయాణికుల రక్తంతో రైలు బోగి తడిసిపోయిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. పొడవాటి కత్తితో దుండగుడిని చూశామని, కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడని పలువురు ప్రయాణికులు పేర్కొన్నారు. ప్రయాణికులు ఇచ్చిన సమాచారంతో వెంటనే హంటింగ్టన్ స్టేషన్ చేరుకున్న పోలీసులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. కత్తిపోట్లకు గురైన ప్రయాణికులను ఆసుపత్రికి తరలించారు. బ్రిటిష్ ట్రాన్స్పోర్ట్ పోలీసులు కూడా కత్తిపోట్లను అత్యంత భయంకరమైన దాడిగా ప్రకటించారు. ఈ దాడి వెనుక ఉగ్రకుట్ర కోణం ఉందా అనే దిశగా విచారణ జరుపుతున్నట్లు పోలీసులు తెలిపారు. కాగా రైల్లో కత్తిపోట్ల ఘటనపై ఇంగ్లాండ్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ స్పందించారు. ఈ దాడి అత్యంత విచారకరమని, బాధితులు వేగంగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు ట్వీట్ చేశారు. వేగంగా స్పందించి బాధితులకు వైద్య సేవలు అందిస్తున్న ఎమర్జెన్సీ సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.